గోదావరి ఎంత పలికింది అనడానికి మీకు నేను ఒక ప్రబల సాక్ష్యం చెప్తాను ఇప్పటికీ మీరు అంబసత్రం అని ఉంది భద్రాచలంలో వెళ్ళాలి తప్పకుండా భద్రాచలం వెళ్లి సీతారాములను చూసి వచ్చేసానంటే సరిపోదు అంబసత్రంకి వెళ్ళాలి అంబసత్రంలో పమిడిఘంటం వెంకటరమణయ్య గారు అని చెప్పి మహానుభావుడు పెళ్లి కూడా చేసుకోలేదు ఆయన అంత గొప్ప అన్నదానం చేస్తుండేవారు ఆయన అమ్మవారిని ఉపాసన చేసేవారు అంబా అనేవారు ఆయన నైవేద్యం పెట్టే ముందు అంతే చుట్టూ కూర్చున్న వాళ్ళందరికీ గజ్జెల చప్పుడు వినపడేది అమ్మవారు వచ్చేది చప్పుడు ఒకటే వినపడేది అమ్మవారు ఒక్కతే ఆయన కనపడేది మీకు ఇప్పటికీ చెప్తారు అక్కడికైతే అంబసత్తవు దగ్గరికి ఆయన కొండ వెనక గిన్నెలో పాలు పోసి కొండ మీదకి ఇలా చూసి సీతమ్మ అని పిలిచేవారు పెద్ద పావు అందరూ చూస్తుండగా జర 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 జరలాడుతూ కొండ మించి దిగొచ్చి పాలు తాగి కొండక్కి ఒకప్పుడు ఆ పమిడిఘంటం వారు అన్నదానం చేయడానికి వంట దొరకలేదు వంట వాళ్ళు దొరకకపోతే ఆయన అమ్మవారికి చెప్పారు అమ్మా వంట వాళ్ళు దొరకలేదమ్మా సీతారామ కళ్యాణం వస్తోంది ఎలాగమ్మా అన్నారు అంటే అమ్మవారు అంది బెంగ పెట్టుకోకోయ్ రామలక్ష్మణులు వచ్చి వంట చేస్తారులే అంది ఆయన ఇలా చూశారు మంచి దృఢకాయులైన ఇద్దరు అంతంత ఎత్తు ఆగానబాహు మరవిందదాయతక్షం ఇద్దరు వచ్చారు వచ్చి అయ్యా మీరు వంట కావాలన్నారట మమ్మల్ని ఎవరో పంపించారు వంట చేస్తాం కానీ మీరు లోపలికి చూడకూడదు వంటసాల తలుపులు వేసి రెండు పేరు గుండిగలు ఒక మనిషి ఎత్తలేడు అంతంత గుండిగలు తెచ్చి వంట చేశారు వంట అంతా అయిపోయింది బయటకు వచ్చారు మేము గోదావరిలో స్నానం చేసి వస్తామని వెళ్ళారు ఇంకా రాలేదు ఆ తర్వాత వెళ్లి గుండిగల మీద చూస్తే రామ గుండిగా లక్ష్మణ గుండిగా ఉంది ఇప్పటికీ మీరు రామ లక్ష్మణులు వచ్చి వంట చేసిన గుండిగలు అంబసత్రంలో చూడవచ్చు ఉన్నాయి గోదావరి పలికింది పవిడి గంట వారికి ఏదైనా ఇబ్బంది వస్తే గోదావరిని అడిగేవారు ఒకప్పుడు నెయ్యి లేదు రాజమండ్రి నుంచి నెయ్యి రావాలి ఆ నెయ్యి రాలేదు ఎలా ఆయనకు అనుమానం వచ్చింది నెయ్యి లేకుండా అభిగారం ఎలా చేస్తారు భోజనం ఎలా చేస్తారు అందుకని ఆయన తిన్న గోదావరి ఒడ్డికి వెళ్లారు వెళ్లి రెండు బిందెలతో గోదావరి నీళ్లు తీసుకున్నారు అమ్మ రెండు బిందెలు నెయ్యి అప్పిప్పించు నెయ్యి వచ్చిన తర్వాత నీకు ఇచ్చేస్తానన్నారు అలాగేనంది గోదావరి అమ్మ ఆయన ఇంటికి తెచ్చారు తెచ్చి గోదావరి నీళ్లు కదండి గోదావరి నీళ్లు కదండి నెయ్యి ఏమిటండి అన్నారు వడ్డన మొదలెట్టండి రా అన్నారు అన్ని వడ్డించి అభిగారం చేయడానికి ఆ బిందెలో ఇలా ఉద్దరణి ముంచారు నెయ్యి అయిపోయింది రెండు ఆ తర్వాత రాజమండ్రి నుంచి నెయ్యి వచ్చింది రెండు నేతి బిందెలు పట్టుకెళ్లి అమ్మ అప్పుకున్నాను కదా పుచ్చుకోని ఇచ్చేశారు గోదావరిలో కలిపేశారు నేను అందుకే మీతో మనవి చేస్తున్నా గోదావరి తల్లి పలుకుతుంది ఎందరికో పలికింది ఆవిడ ఆవిడ కడుపులో లక్ష్మీ నృసింహ స్వామిని పెట్టుకుంది ఆవిడ కడుపులో ఇన్ని పెట్టుకుంది గోదావరి ఎన్నో పర్యాయాలు మాట్లాడింది ఆమె అధిష్టాన దేవత అంత కరుణార్థ హృదయ గౌతమ మహర్షి యొక్క తప పరమేశ్వరుని జటాజూట నుంచి వచ్చినటువంటి పరమ పావన వాహిని సనాతన ధర్మానికి గుండెకై అటువంటి గోదావరిని రక్షించుకోవలసిన కర్తవ్యం దాన్ని సద్వినియోగం చేసుకుని ఆ నదీ జలాలు పాడవకుండా చూసుకోవలసినటువంటి నిష్ఠ అందరం వహించవలసి ఉంటుంది